జనసేన పార్టీలో చేరిన రాజమౌళి గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క జనసేన పార్టీ కార్యకర్తలకు మాత్రం ఫుల్ హ్యాపీ అని చెప్పాలి. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈయన గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. టాలీవుడ్ ఇండస్ట్రీని తన అద్భుతమైన సినిమా రంగాలతో మొత్తం ఆయన ఒక్కసారిగా షేక్ చేస్తున్నాడని చెప్పాలి. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఆయన తీసిన సినిమాలు బాహుబలి అలాగే ట్రిపుల్ ఆర్ ఈ మూవీలు అయితే పాన్ ఇండియా రేంజ్లో ఆడి అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకోవడం మాత్రమే కాకుండా ప్రజలు అలాగే ప్రేక్షకుల మధ్యలో అలా ఫిక్స్ అయిపోయాయి అంతే. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ట్రిపుల్ ఆర్ సినిమాతో మాత్రం తను సృష్టించిన ప్రభంజనం ఒక అద్భుతమని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి అలాంటి ఎస్ఎస్ రాజమౌళి గారు ఎప్పుడు చూసినా కానీ సినిమాల వ్యూహాల వైపే తన మనసు ఉంటుందని అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు మాత్రం ఎవరు ఎక్స్పెక్ట్ చేయని తీరుగా ఇప్పుడు మాత్రం రాజమౌళి గారు జనసేన పార్టీలో చేరిపోతున్నారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్న జనసేన కార్యకర్తలందరూ కూడా చాలా చాలా సంతోషిస్తున్నట్లుగా సమాచారం. ఇక ఒకవేళ రాజమౌళి గారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన నినాదాలు నచ్చి, సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీలో చేరితే గనక సినిమా రంగం వైపు ఆయన ఎక్కువగా ఫోకస్ చేస్తాడా లేకపోతే పార్టీ పరంగా ఎక్కువ ఫోకస్ చేస్తాడా అనేది మాత్రం ఎంతగానో చర్చనీయాంశంగా మారింది. ఏదైతే ఇప్పుడు మాత్రం రాజమౌళి గారు జనసేన పార్టీకి ఎంతగానో మద్దతుగా ఉండి ఆ పార్టీ యొక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క అద్భుతమైన నినాదాలకి తను ధీటుగా నిలబడడానికి సిద్ధంగా ఉన్నందుకు ఈ విషయాలను తెలుసుకున్న ప్రతి ఒక్క కార్యకర్తలందరూ కూడా ఎంతగానో సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి చూడాలి ఆయన ఎప్పుడు రాజకీయ రంగంలోకి, అది కూడా జనసేన పార్టీలోకి ఎంట్రీ ఇచ్చి అందరినీ కూడా షాక్కి గురి చేస్తాడనేది. అయితే మరి ఈ వార్త అయితే ఎంత వాస్తవం ఉందో తెలియదు. కానీ ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం రాజకీయ పరంగా కూడా రాజమౌళి గారు సక్సెస్ని అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు ఆయన అభిమానులందరూ కూడా.